తండ్రి, ప్రేమగల మా దేవాన్ని పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. C S I Christian senior citizens ఈ సమూహం అంతటినీ మీరు ఆశీర్వదించినటువంటి దేవుడవయ్యా. ఎన్నో సంవత్సరాల నుండి ఐక్యతకు మారుపేరుగా, సమాధానానికి, సహవాసానికి మారుపేరుగా ఈ సహవాసాన్ని మీరు దీవించి నడిపించిన విధానమును బట్టి మీకే కృతజ్ఞతలు, స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. అనేక చోట్ల దేవాలయాలు కట్టడానికి, దేవాలయములను సేవా పరిచర్యలను బలపరచడానికి ఎన్నో రీతులుగా మీ సాధనములుగా అనుభవం కలిగిన, జ్ఞానం కలిగిన, దైవిక విషయాలలో ఎంతో లోతైన సత్యములను ఎరిగినటువంటి బిడ్డలుగా, మీ జ్యోతులుగా వీళ్ళను ఈ నలుమూలలలో మీరు వాడుకున్న విధానమును బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రత్యేకించి ఈ దినాన మెడికల్ క్యాంపు నిర్వహించడానికి మీరు ఇచ్చిన కృప కొరకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ మెడికల్ క్యాంప్ అంతటిని మీ హస్తములతో నింపి నడిపించమని బ్రతిమాలు కొనుచున్నాం. మరి ఈ మెడికల్ క్యాంపుకు సహృదయంతో మా దగ్గరికి వచ్చి ఉన్న నీ ప్రియ కుమారుడు డాక్టర్ గారు నాయక్ గారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. వారి బృందం కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి వైద్య పరిచర్యనంతటిని దీవించి అనేకులకు దీవెనకరంగా ఉండడానికి వారి హస్తములను మీరు బలపరచవలసినదిగా, స్థిరపరచవలసినదిగా, వారి హాస్పిటల్ని కానివ్వండి, వారి వైద్య పరిచర్యను కానివ్వండి, వారి బృందం అంతటిని మీ ఆశీర్వాదములతో నింపవలసినదిగా బ్రతిమాలు కొనుచున్నాం. దయగల తండ్రి, సీనియర్ సిటిజన్స్ సమూహానికి ప్రెసిడెంట్గా, సెక్రటరీగా, ట్రెజరర్గా, నాయకులుగా, నాయకురాండ్లుగా ఉన్న పెద్దలందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. వారి ఆధ్వర్యంలో ఒక ఆదర్శవంతమైనటువంటి గుంపుగా, సేవలను జరిగిస్తున్నటువంటి గుంపుగా, ఐక్యత సమాధానములను ముందుకు తీసుకొని వెళ్తున్నటువంటి గుంపుగా ఈ సమూహం అంతటినీ ఆశీర్వదించండి. వీరంతా పెద్దలు, అనుభవం కలిగినటువంటి వారు, ఉన్నతమైన స్థితిగతులను ఎరిగినటువంటి వారు, దైవికమైన ఆలోచనలు కలిగినటువంటి వారయ్యా. వారందరితో మీరుండి ఈ దినాన ఏ ఏ పేషెంట్ ఈ మధ్యలోనికి వస్తూ ఉన్నారో, వారి పరిచర్యను వినియోగించుకొనుచు ఉన్నారో వారందరినీ దీవించి గొప్ప మేలు, స్వస్థత వారందరికీ కలుగునట్లు మీ కృప దయచేయమని బ్రతిమాలు కొనుచున్నాం. సహాయకులుగా ఉన్న బిడ్డలను అందరినీ దీవించండి. మరి వీరందరికీ ప్రోత్సాహకరంగా ఉండి మా మధ్యలోనికి వచ్చి ఉన్న మా డైసన్ రిజిస్టర్ గారు టోనన్న గారిని, వారి నాయకత్వం అంతటినీ మీ కృపలో అధ్యక్ష మండలంలో వాడుకొని ఈ దినము దయగల తండ్రి అనేక గొప్ప గొప్ప ఆలోచనలు, గొప్ప గొప్ప స్వస్థతలు ఈ చోట జరిగించబడునట్లు మీ సన్నిధిని, మీ నడిపింపును అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. త్రియేక దేవుని నిత్య సమాధానము కాపుదల మనందరికీ ఈ మెడికల్ క్యాంపుకును సదాకాలము తోడు నీడై ఉండి నడిపించును గాక. Sir, right sir, thank you, thank you అన్న, thank you. అన్న
నాకు రెండే నిమిషాల పని ఉంది.
ఇప్పుడే రెండు నిమిషాలు.
ఓకే,
అక్కడ కూర్చోబెట్టుకుంటారా? ఆ స్టూల్ ఒకటి ఉన్నది చూడండి.
అక్కడ కూడా కావాలి కదా.
సార్ ఫోన్ సార్
రాగానే ఎప్పుడైతే అబ్బా అక్కడ చేసి చెప్పి వచ్చేస్తే బెటర్ కదా.
లేదు సార్, అది మళ్ళీ అది.
ఈ లాస్ట్ విజ్డమ్ టూత్ ఉంది సార్, అది ఎప్పుడు నొప్పి లేస్తాను పైన మీ దగ్గర చూపించుకున్నాను, ఎక్స్ట్రాక్ట్ చేస్తా అంటే రాలే మరి.
అవును, పైదా కింద పైదా. ఓకే, అవును అవును అవును, రాలేదు, భయ భయానికి రాలేదేమో. చూస్తా. నాలుగు లోపు పెట్టుకున్నాను, నాలుగు లోపు పెట్టి పర్లేదు. ఇది కూడా తీయించుకునేది.
ఈ ఫిక్స్డ్ టీత్ సార్.
తెరవండి.
మీ దగ్గర ఇదంతా తీసుకున్నాను.
బీపీ షుగర్ ఉందా ఏమన్నా?
అదే ప్రాబ్లం.
అక్క
Three days once.
Paracetamol ఇది ఇది కాదురా, సెన్సోడైన్ కే ప్లస్ ఇది వాడమ్మా. ఇది పెద్దవాళ్ళకి ఇది టూత్ పేస్ట్. ఇదే టూత్ పేస్ట్ వాడితే మనకు ఈ పళ్ళ నొప్పి రాకుండా ఉంటుంది. తర్వాత బాగా నొప్పి ఉంటే ఈ గోళీ వాడాలి, సరేనా? మరి వేరే బీపీ షుగర్ ఏం లేదు కదా? ఉందా? వాటితో పాటు వాడుకోవచ్చు, ఇవి ఏం కాదు.
ఇక్కడ కూర్చో అమ్మ, నువ్వు ఇక్కడ కూర్చో. పేర్లు రాసుకోవచ్చు.
పేర్లు రాసిండు.
ఇక్కడ పేర్లు రాసుకుంటూ కూర్చో.
Tooth paste Sensodyne K plus
సర్వం నీవే కార్యంతమై అయ్యా సజీవుల మరి యొక్క నూతన సంవత్సరంలో, నూతన వారంలో, నూతన నీ యొక్క అయ్యా నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
పోయింది, ఇటు పోయింది, అటు పోయింది. ఇటు సైడ్ నమ్మలాడానికి కూడా లేదు మీకు. అవునవును, ఇటు నమ్మడానికి లేదు, ఇటు నమ్మడానికి లేదు. అదే అదే మరి అర్లీ మార్నింగ్ పెట్టుకోవచ్చు సార్, అర్లీ మార్నింగ్ పెట్టుకోవచ్చు. అలా అంటే అర్లీ మార్నింగ్ అర్లీ మార్నింగ్ ఫస్ట్ పేషెంట్ మీరే పెట్టుకోవచ్చు, అట్లా చేసుకోవచ్చు.
ఇదిగో సమస్తము పాతవాయను, సమస్తం క్రొత్తవాయను చెప్పిన తండ్రి, నూతన జీవితం మాకు అనుగ్రహించి నూతన కాపుదలతో నూతన రక్షణలో నడిపిస్తున్నందుకు మా కుటుంబాలను, మా సంఘాలను, మా పిల్లల్ని, ఏ పరిచర్యను, ఏ డిపార్ట్మెంట్ అయినను, ఏ డినామినేషన్ అయినను, అందరము నీ బిడ్డలమే అయ్యా.
అది హెల్తీగా ఉన్నారు.
మంచి మార్గంలో నడుచుటకు మార్గం, సత్యం, జీవమై ఉన్న ఆశీర్వాదములతో మమ్మల్ని నింపుమని యేసయ్యా నీ పరిశుద్ధ నామమున నీవే నడిపించి మాకు అందిస్తుండగా వాక్యం అర్థం చేసుకొని వాక్యం ప్రకారం జీవించు.
సార్ నేనేం చేయను, ఇస్తా.
Four four number four switch.
నువ్వు అమ్మ, నేను ఫోటో తీసుకుంటాను.
Very good morning.
Good morning, good morning.
Respected uh, C S I Church Senior Welfare Association Society President and Secretary, Treasurer, and uh, all family members. So welcome you all for this uh, uh, dental health camp, so which is conducting by Doctor Sinu Naik Dental Hospital. So my name is Doctor Sinu Naik. I postgraduate from All India Institute of Medical Sciences, then started practice in Nizamabad. two thousand one లో practice start చేశాను. సో అలాగే I'm working as a professor and head of the department in Meghna Institute of Dental Sciences. I have four hospitals, one at Nizamabad, one at Niza Jagtial, two at Hyderabad, Panjagutta and Kompally. So two thousand one నుంచి నిజామాబాద్లో So patient చూసుకుంటూ అంటే హాస్పిటల్ చూసుకుంటూ so we are doing health camps every week. We dental health camps చేస్తుంటాము. It goes to all villages like rural areas, tandas, remote areas where the dental facility is not available, where the people is not affordable. So those patients అక్కడ స్క్రీన్ చేసి we are giving the basic dental treatment, not advanced dental treatment, basic dental treatment. And second more thing is detecting the cancers, early stages of cancers, that is more important. So cancer అంటే బహుశా అందరికీ తెలిసి ఉంటుంది. సో విలేజెస్లో పాన్, గుట్కా, ఏవైతే జర్దా ఇవన్నీ తినడం వల్ల వాళ్ళ అవేర్నెస్ లేకపోవడం వల్ల వాళ్ళకి చాలా మటుకు క్యాన్సర్ హాస్పిటల్ క్యాన్సర్తో బాధపడుతుంటారు. చాలా మంది ఏమనుకుంటారంటే ఏదో అల్సర్ లేదా ఏదో పన్ను నొప్పి వచ్చింది అని చెప్పేసి వాళ్ళు చాలా మంది చూయించుకోరు. అలాంటి పేషెంట్స్ని అర్లీ స్టేజెస్లో డిటెక్ట్ చేసి so we are referring the higher centers, cancer hospitals. So primary స్టేజ్లో మనం రెఫర్ చేయగలిగితే, డిటెక్ట్ చేసి రెఫర్ చేయగలిగితే వాళ్ళ లైఫ్ స్పాన్ అనేది చాలా చాలా బాగుంటుంది. So in that way we are doing the health services. And we have in our hospital we have the facility of E H S employee health scheme, J H S general health scheme and reimbursement for all state government employees. ఎవరైతే రిటైర్మెంట్ ఉన్నారో వాళ్ళకి రీయింబర్స్మెంట్ ఫెసిలిటీ ఉంటుంది. అలాగే క్యాష్లెస్ ఫెసిలిటీ, ఈహెచ్ఎస్లో క్యాష్లెస్ క్యాష్లెస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో ఇక్కడ కూడా నా చాలా మంది నా పేషెంట్స్ ఉన్నారు. So I think they are happy with my treatment. So today today ఈ హెల్త్ క్యాంప్కి అవకాశం ఇచ్చిన నా మిత్రుడు రాకేష్ చంద్ర సార్కి, మరి మా హాస్పిటల్ బృందం డాక్టర్ గారికి, మరి మా మేనేజర్ అందరికీ, ఇక్కడ వచ్చిన మీ మీకు మీకు అందరికీ ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు. నేను అలాగే చెప్పింది ఏమంటే పళ్ళ ప్రాముఖ్యత. చాలా మంది పళ్ళు అనగానే నెగ్లెక్ట్, ఒక ఒక పన్ను పోతే ఉంది లేకపోతే రెండు పళ్ళు పోతే ఉంటుంది అని చెప్పేసి చాలా మటుకు నెగ్లెక్ట్ చేస్తుంటారు. సో ఆ నెగ్లెక్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇండైరెక్ట్ గా వేరే హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అవుతుంది. సో మనం అనుకుంటాం ఓన్లీ ఒక పన్ను పోతే ఏమవుతుందిలే అని అనుకుంటాం, కానీ దానివల్ల వేరే డిసీజ్ స్టార్ట్ అవుతుంది. మన ఓరల్ హెల్త్ అంటే నోటి శుభ్రత సరిగా లేకపోతే దాని నుంచి రీసెంట్ స్టడీస్ చెప్పేది ఏమంటే కార్డియాక్ ప్రాబ్లం కూడా, అంటే గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎక్కువ అవుతాయి. అది మనం గమనించాల్సింది ఏమంటే, సో నోట్లో ఉన్న బ్యాక్టీరియా, లాలాజలంలో ఉన్న బ్యాక్టీరియా వేరే అవయవాలకు వెళ్ళి అక్కడి నుంచి కూడా మనకు వేరే పార్ట్స్కి, అంటే లంగ్స్ కావచ్చు, హార్ట్ కావచ్చు, లివర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అక్కడ కూడా వెళ్ళేసి సో వేరే హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అవుతుంది. డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైతే డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారో ప్రతి నలుగురిలో ఒకరు డయాబెటిక్ తో సఫర్ అవుతుంటారు. అలా డయాబెటిక్ పేషెంట్స్ కి పళ్ళు చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మీరు బ్యాలెన్స్ డైట్ తీసుకుంటారో So balance diet తీసుకోవడం వల్ల మీ షుగర్ కంట్రోల్ అవుతుంది. సో బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలనుకుంటే పళ్ళు ఉండాలి. పళ్ళు లేకపోవడం వల్ల మనం ఏం చేస్తామంటే మింగడం జరుగుతుంది. మింగడం మింగితే ఏమవుతుందంటే మనకు బాడీగా సరిగ్గా కార్బోహైడ్రేట్స్ లే అందకపోవడం, ప్రోటీన్స్ అందకపోవడము. సో దానివల్ల ఇండైరెక్ట్గా ఈ ఏజ్లో వేరే డిసీజెస్ స్టార్ట్ అవుతాయి. కాబట్టి మన బ్యాలెన్స్ డైట్ తీసుకోవడం వల్ల మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటాం. సపోజ్ మనం జిమ్కి వెళ్ళామనుకోండి, జిమ్కి వెళ్తే ఏం చెప్తారు, మీరు బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలంటారు, అంతే కదా. సో ఈ ఏజ్లో అంటే మీకు అందరూ ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ పైన ఉంటారు, సిక్స్టీ ఇయర్స్ పైన ఉంటారు ప్రిపేర్ అంటే. సో మీరు మీ ఏజ్లో బ్యాలెన్స్ డైట్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలా బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి అంటే పళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్. సో చాలా మటుకు ఏమంటే నాకు ఏజ్ అయిపోయింది కదా, ఇప్పుడు నాకు పళ్ళు ఎందుకు, ఎవరైనా చూసేది చూసేది ఏముంది అని అనుకుంటారు. కానీ మీకే చాలా అవసరం పళ్ళు, మీకు మీకే అవసరం. సో మా చిన్నపిల్లలు కానీ స్కూల్ పిల్లల వాళ్ళకి వాళ్ళకి ఓన్లీ అన్నం కోసం, కానీ మీకు ఆరోగ్యం కోసం పళ్ళు కావాలి. సో మనం ఎన్ని ఎంత సంపాదించినా మనం సరిగ్గా తినలేకపోతే సో దానికి సార్థకత ఉంటుంది. ఎంత సంపాదించినా కూడా అది వేస్ట్, అవునా కదా? సో కోటి విద్యలు కూటి కొరకే అంటారు. ఏమన్నా ఏ విద్య చేసినా లాస్ట్కి మంచి తిన్నామా, పడుకున్నామా, నిద్ర లేచినామా, నిద్ర మంచి నిద్రపోయినామా అనేది ఇంపార్టెంట్. సో నిద్ర ఎంత ఇంపార్టెంటో అలాగే మన డైట్ కూడా అంత ఇంపార్టెంట్. ఆ డైట్ని మంచిగా ఉంచుకోవాలనుకుంటే పళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరైతే అఫోర్డబిలిటీ లేదో వాళ్ళకి డెఫినెట్లీ మా వంతు ఎంతో డెఫినెట్లీ కన్సెషన్ ఇచ్చి మేము చేయడానికి ఏదైనా మెటీరియల్ చార్జ్ తీసుకొని చేయడానికి ముందుంటాము. సో చాలా ఈ సోషల్ సర్వీస్ చేస్తుంటాము. ఇది మా వ్యాన్ కూడా టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి స్టార్ట్ స్టార్ట్ చేసినాము. అన్ని విలేజెస్లో మోర్ దాన్ థౌసండ్ క్యాంప్స్ చేస్తుంటాం ఇప్పుడు దాకా. మేము ఓన్లీ చెప్పుకోము అంతే. సో థౌసండ్ క్యాంప్స్ చేయడం అనేది అంటే చాలా కష్టమైన పని, మాకే తెలుస్తుంది. ప్రతి మంత్ నాలుగు క్యాంపులు చేయాలంటే, ఒక క్యాంపు చేయాలంటే కనీసం పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది. మెడిసిన్స్ కావచ్చు, డీజిల్ కావచ్చు, డ్రైవర్ ఛార్జెస్ కావచ్చు. సో ఇవన్నీ ఎలాంటి గవర్నమెంట్ the support లేకుండా ఓన్లీ మా హాస్పిటల్ తరఫునే ఈ మొబైల్ వ్యాన్ రన్ చేస్తూ టూ థౌసండ్ సెవెంటీన్ నుంచి రన్ చేస్తూ ఇప్పటికీ కంటిన్యూ చేస్తాము. సో దీన్ని సపోర్ట్ చేస్తున్నా మీకు అందరికీ, మరియు ఎస్పెషల్లీ మా రాకేష్ చంద్ర సార్కి, ఆల్వేస్ నా బ్యాక్ బ్యాక్ బోన్ సారు. ఎక్కడ క్యాంప్ చేయాలన్నా సీను నాయక్ ఉన్నాడు, క్యాంప్ చేద్దాం. మనం పచ్చని నడుపులో కూడా లాస్ట్ జెడ్పీ స్కూల్లో చేస్తాం అనమాట. ప్రతి గవర్నమెంట్ స్కూల్లో చేస్తూ ఉంటాం. విలేజ్ని అటాచ్ చేసుకొని గవర్నమెంట్ స్కూల్లో చేసి గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్కి అవేర్నెస్ ఇస్తూ, పిల్లలకి పరీక్షలు చేస్తూ, అలాగే ఆ విలేజ్లో ఉన్న ఎవరికైతే ఉంటారో వాళ్ళకి మనం ట్రీట్మెంట్ చేస్తూ ఈ మొబైల్ వ్యాన్ని నడిపిస్తూ నడిపిస్తున్నాము. అందరికీ ప్రత్యేక మీకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. దేవుడి కృప వల్ల మేము కూడా మంచిగా మా హాస్పిటల్ మంచిగా నడుస్తుంది. అలాగే మేము ఇంకా ఇంకా సర్వీస్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున అందరికీ నమస్సుమాంజలి.
అడగవలసింది ఉంటే అడిగితే డౌట్ డౌట్స్ ఏమైనా ఉంటే, మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే డాక్టర్ గారిని అడిగితే వాళ్ళు మనకు జవాబు ఇస్తారు, అడ్వైజ్ ఇస్తారు. డౌట్స్ అనుమానాలు ఏమి లేవా?
All are young boys.
Checkup చేసుకొని రావాలని చెప్పి మనం చేస్తున్నాం. మెడిసిన్స్ కూడా మనకు ఫ్రీగానే ఇస్తున్నారు డాక్టర్ గారు.
Yes sir, yes sir, yes sir.
ఇప్పుడు డాక్టర్ గారిని మనం సన్మానిస్తున్నాం.
గారు శాలువాతో సన్మానిస్తున్నారు. సెక్రటరీ అనంతరావు గారు పూలమాలతో సన్మానిస్తున్నారు.
చెప్పేది రీసెంట్ ఆర్టికల్స్ అంటే ఎనీ జర్నల్స్ చెప్పేది ఏమంటే, నోట్లో మీకు ఏమైనా చిగుళ్ళు ప్రాబ్లం ఉన్నా లేకపోతే పుచ్చి పళ్ళు ఉన్నా కూడా మన లాలాజలంలో చాలా బ్యాక్టీరియా ఉంటుంది, కొన్ని లక్షల బ్యాక్టీరియాస్ ఉంటాయి, అవి హానికరం కాదు. ఇవి ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ అవుతుందో, చిగుళ్ళు ఇన్ఫెక్షన్ అవుతుందో, చిగుళ్ళు వాపుండి చిగురు నుంచి రక్తం రావడము, లేకపోతే పిప్పలు అయ్యి దాంతో ఉండడము, ఏమైనా తిన్నహారంకి ఇరుక్కుపోవడము, సో అలాంటి ఎప్పుడు అలాంటప్పుడు ఏం ఏమవుతుంది అంటే ఏవైతే లాలాజలం ఉన్న బ్యాక్టీరియా అక్కడ సోర్స్ లాగా ఏర్పడి అక్కడ కొన్ని టాక్సిన్స్ ని ప్రొడ్యూస్ చేసి దానివల్ల దానితోటి హానికరమైన బ్యాక్టీరియాగా కన్వర్ట్ అయ్యింది. సో ఇది మనకు ఈ లాలాజలం ఎక్కడైతే మనం ఫ్లో అవుతుందో, ఆ బ్లడ్ లో కలుస్తుందో అక్కడ కల్లా మనం ఈ బ్యాక్టీరియా వెళ్ళి అక్కడికి ఎక్కడ కార్డియాక్ ప్రాబ్లం ఎక్కువ రావడము, లేదా ఊపిరితిత్తుల సమస్యలు ఎక్కువ రావడము అనేది జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి అంటే వెస్ట్రన్ కంట్రీస్ ఏం చెప్తుందంటే మనం నోరుని మంచిగా శుభ్రంగా ఉంచుకోవాలి. మనం మనం నాలుగా విలేజ్ ఏం చెప్తాము, మా మన నోరు బాగుంటే విలేజ్ బాగుంటుంది అంటారు. అలా అంతే కదా. అలాగే మన నోరు బాగుంటే మన శరీరం బాగుంటుంది, మన ఆరోగ్యం బాగుంటుంది. సో చాలా మంది నెగ్లెక్ట్ చేసేది ఏమంటే పళ్ళు చాలా పళ్ళు ఉన్నాయి కదా, ఒకటి రెండు కాదు కదా, రెండు రెండు కళ్ళు ఉన్నాయి అనుకోండి, ఒక కన్ను పోతే బయట ఎంత కష్టం, ఇంకొక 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 అంత కష్టం కదా అనుకుంటారు. సో ముప్పై రెండు పళ్ళు వచ్చే ఉండే వాళ్ళకి సో నెగ్లెక్ట్ ఉంటుంది. ప్రతి పన్నుకు ఒక ఫంక్షన్ ఉంటుంది. సో అందుకే దేవుడు ముప్పై రెండు పళ్ళు ఇచ్చాడు, లేకపోతే నాలుగే పళ్ళు ఇచ్చేవాడు, లేకపోతే ఆరే పళ్ళు ఇచ్చేవాడు, అంతే కదా. సో కాబట్టి ప్రతి పన్ను కూడా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ మీ ఏజ్ లో. అంటే చాలా మంది అంటే ఎస్పెషల్లీ డయాబెటిక్ పేషెంట్స్ లోను మీ ఏజ్ లోను పళ్ళు ఉండడం అనేది చాలా చాలా ప్రాముఖ్యత. సో ఇండైరెక్ట్ గా మీరు పళ్ళు లేకపోతే అంటే కొంతమంది డెంచర్స్ వాడుతుంటారు, డెంచర్స్ లూజ్ అయిపోతాయి, పడిపోతుంటారు, సరిగ్గా నమ్మలేకపోతుంటారు. ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీ తోటి ఏమంటే ఇంప్లాంట్స్ ద్వారా కూడా మనకు అంటే స్క్రూస్ ఇంప్లాంట్స్ ద్వారా కూడా చక్కగా మనకు తక్కువ పెయిన్ తోటి, అసలు పెయిన్ లేకుండా కూడా మనం ట్రీట్మెంట్ చేసుకునే అవకాశం చాలా టెక్నాలజీ వచ్చింది. కాబట్టి చాలా మందికి చేయించుకుందామని కూడా అనుకుంటారు, కానీ డెంటల్ హాస్పిటల్ పోవాలంటే భయం ఉంటుంది చాలా మంది, చాలా మంది రారు, ఏదో అయిపోతుంది అని చెప్పేసి. సో అలా ఏముండదు. సో చాలా టెక్నాలజీ డెవలప్ అయింది. ఇంకోటి ఏమంటే నా నా స్పెషాలిటీ ఏమంటే మీ ఏజ్ పేషెంట్స్ ఏమైనా వస్తే మీరు మా డెంటల్ చైర్లో కూర్చుంటే మా అమ్మని ట్రీట్మెంట్ చేసినట్టు మా నాన్నని ట్రీట్మెంట్ చేస్తూ చేస్తూ ఆ రకంగా కేర్ తీసుకొని మేము ట్రీట్మెంట్ చేస్తాం.
సో కాబట్టి మీ ఏజ్ వచ్చే అలాగే మా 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 మదర్ లేరు, మా ఫాదర్ లేరు అని మీరు కూర్చునే అలాగే మా మదర్ మదర్ లాగా ఫీల్ ఆ రకంగా ట్రీట్మెంట్ చేస్తాం మేము. సో ఇదేదో నేను ఇంప్రెస్ చేయడానికి చెప్పట్లేదు, బట్ నా ఇన్నర్ ఫీలింగ్ అది. సో కాబట్టి సో అందుకు పళ్ళ ప్రాముఖ్యత బాగుంది, ఎవరు నెగ్లెక్ట్ చేసుకోకుండా అందరూ మీకు ఏ డెంటిస్ట్ అయినా పోయాలండి, మీకు ఎవరు డెంటిస్ట్ ఎప్పుడు మార్చద్దు. మరి ఎవరి ఎవరి మీద మనకు నమ్మకం ఉంటుందో, ఏ డాక్టర్ మీద నమ్మకం ఉంటుందో ఆ డాక్టర్ దగ్గర వెళ్ళి మీరు ట్రీట్మెంట్ చేయించుకోండి, ఎలాంటి భయ భయపడాల్సిన అవసరం లేదు. సో మీ నోటి శుభ్రతని క్లీన్, ఇంకోటి ఏమంటే ప్రతి సంవత్సరం వెళ్ళి పళ్ళు క్లీన్ చేసుకోవాలి. చేసుకుంటే మన కార్డియక్ ప్రాబ్లం రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. సో అది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. Thank you. అవసరం లేదు. ఈవెన్తో మనకు ఎప్పుడన్నా పళ్ళు బ్రేక్ అయినా లేకపోతే పళ్ళు మొత్తం పడిపోయినా కూడా, సో టోటల్గా మనం ఏమన్నా దెబ్బ తాకినప్పుడు, ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు, మన అనుకోకుండా పడిపోయినప్పుడు పళ్ళు టోటల్గా ఊడిపోయినా కూడా ఆ పన్నును విత్ ఇన్ వన్ అవర్ లోపల మీరు తీసుకొస్తే అదే పన్నుని ఇంప్లాంట్ చేయొచ్చు. ఆ తీసుకురావడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఆ పన్ను మన సపోజ్ మనం పడ్డాము, పడ్డ తర్వాత ఆ పన్ను కింద పడిపోయింది. ఆ కింద పడిపోయిన పన్నును మనం మంచిగా మంచి నీళ్ళతో క్లీన్ చేసి క్లీన్ చేసి దాన్ని కవర్లో పెట్టకుండా నోట్లో పెట్టుకొని రావాలి, లాలాజలంలో పెట్టుకొని రావాలి. మన పిల్లలు ఎవరు, మీ మన వాళ్ళు కానీ మీ పిల్లలు ఎవరైనా కూడా ఊడిపోయినప్పుడు అది నోట్లో లాలాజలంలో తీసుకొని రావాలి విత్ వన్ అవర్ లోపల. సో దాన్ని మనం ఇంప్లాంట్ చేయొచ్చు. అదొకటి. ఎవరికైతే పళ్ళు ఇరిగిపోయి ఉంటారో, ఇరిగిపోయిన తర్వాత ఏమంటే ఆ పన్నుకు బ్లడ్ సప్లై అనేది పోతుంది కొన్నిసార్లు. సో కొన్నిసార్లు కొద్దిగా ఇరుగుతుంది, కొద్దిగా ఇరిగిన దానికి మనం ఫిల్లింగ్ చేసుకోవచ్చు, లేకపోతే లేకపోతే క్యాప్ పెట్టుకోవచ్చు. సో దాన్ని ఎక్స్రే చూసి దాని ప్రకారంగా ట్రీట్మెంట్ చేస్తాము. సో ఫిల్లింగ్తో అయితే ఫిల్లింగ్, లేకపోతే క్యాప్తో అయితే క్యాప్తో పెట్టుకోవచ్చు అండి.
Thank you.
అది మన స్కిన్ కలర్ ఎలా ఉంటుందో పళ్ళ కలర్ కూడా దేవుడు నిర్ణయించింటాడు అన్నమాట. ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి. కొంతమంది వైట్, కొంతమంది ఎల్లో, కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి. సో మన స్కిన్ కలర్ మార్చలేము కదా, అలాగే పళ్ళ కలర్ కూడా మార్చలేము. కానీ బ్లీచింగ్ అంటే బ్లీచింగ్ చేస్తాం. కొంతమంది కలర్ మనకు వైట్ కావాలి అనుకుంటే బ్లీచింగ్ తోటి మనం పళ్ళు పళ్ళు వైట్ చేసుకోవచ్చు. లేకపోతే కాస్మెటిక్ ట్రీట్మెంట్ తోటి లామినేట్స్ కానీ వెనీర్స్ అని ఉంటారు అంటారు. ఆ రకంగా ట్రీట్మెంట్ తోటి కూడా మన పళ్ళ షేప్ ని, మన పళ్ళ కలర్ రంగు రంగుని చేంజ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కాస్మెటిక్ సంబంధించింది. సో ఈ ఏజ్ లో అయితే నాకు నా మీకు అవసరం లేదనుకుంటా, అది ఓన్లీ కాస్మెటిక్ పర్పస్. సో ఈ ఏజ్ లో మీ అంటే మనం కోరుకోవాల్సింది అంటే పళ్ళు గట్టిగా ఉన్నాయా లేదా, నమ్మగలుగుతున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. చాలా మందికి లూజ్ పళ్ళు ఉంటాయి, అంటే ఈ చిగుళ్ళ సమస్య వల్ల లూజ్ పళ్ళు ఉంటాయి, సరిగా నమ్మలేకపోతారు, కానీ ఎక్కువ నొప్పి ఉండదు. సో నొప్పి లేదా కదా అని చెప్తారు చాలా మంది డెంటల్ డాక్టర్ దగ్గర పోరు పోరు అది అది చాలా బ్లండర్ మిస్టేక్. సో మనం నమ్మలేకపోతున్నాము అంటే అక్కడ సమస్య ఉన్నట్టు. సో అలాంటి ఇనిషియల్ స్టేజ్ లో వెళ్తే ఎప్పుడైనా మనం అంటాం కదా, prevention is better than cure అని చెప్పేసి. సో అంటే ఏదైనా దంత వ్యాధులు ఇనిషియల్ స్టేజ్ లో పోతగిన తక్కువ విజిట్స్ తోటి, తక్కువ పెయిన్ తోటి, తక్కువ ఖర్చుతోటి అయిపోతుంది. మనం ఏం చేస్తామంటే పన్నే పన్ను నొప్పి కదా, జర ఏదో ట్యాబ్లెట్ మనం మెడికల్ షాప్కి వెళ్ళి తీసుకొని దాన్ని తగ్గించుకోవడము, లేకపోతే దాన్ని నెగ్లెక్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అలా చేయడం వల్ల ఏమవుతుందంటే సమస్య పె- పెరుగుతుంది, తర్వాత హాస్పిటల్ వెళ్ళే విజిట్స్ పెరుగుతాయి, ఖర్చు అయ్యే డెంటల్ ట్రీట్మెంట్ ఖర్చు అయ్యేది కూడా ఎక్కువ అవుతుంది. కాబట్టి ఏదన్నా ఇనిషియల్ స్టేజ్లో తీసుకుంటే బెటర్. ఇంకోటి ఏమంటే బయట కంట్రీస్లో ఏమంటే ఇన్సూరెన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు డెఫినెట్లీ వాళ్ళు ఎవ్రీ ఇయర్ వాళ్ళు చెకప్ చేయించుకోవాలి, లేకపోతే ఇన్సూరెన్స్ పాలసీ పోతుంది వాళ్ళకి. సో అందుకని వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. మనకేమంటే మనకు అలా ఎలాంటి ఇన్సూరెన్స్ పాలసీస్ లేవు ఇండియాలో డెంటల్కి. కానీ ఒక మూడు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు కన్సల్టేషన్ ఫీజు పే పే చేసి డాక్టర్ పే చేసి సమస్య ఉన్నా లేకపోయినా ఇనిషియల్ స్టేజ్లో మనం వెళ్తే గిన ఏదైనా ట్రీట్మెంట్ ఉంటే అక్కడ చేయించుకుంటే ఎలాంటి ప్రాబ్లం రాకుండా మనం హెల్తీగా ఉండేటట్టు చేసుకోవచ్చు. మనం బతికిన రోజులు మన పని మనం చేసుకోగలగాలి, అది మెయిన్ ఇంపార్టెంట్, వేరే వాళ్ళకి డిపెండ్ కాకుండా. సో అలా ఉండాలి అంటే మనం హెల్తీగా ఉండాలి, హెల్తీగా ఉండాలంటే మన డైట్ బాగుండాలి, డైట్ బాగుండాలంటే పళ్ళు బాగుండాలి, అదనమాట.
వాళ్ళు బాగుండాలి.
Thank you thank you.
Thank you thank you sir.
గురించి అడగవచ్చు మీరు. దయచేసి అందరు కూడా చెకప్ చేసుకోండి, చెకప్ చేసుకొని వెళ్ళాలని మనం చేస్తున్నాం. స్పెషల్గా మన కొరకే డాక్టర్ గారు క్యాంప్ అరేంజ్ చేశారు, కూడా చెకప్ చేసుకొని వెళ్ళాలని మనం చేస్తున్నాం.
ఇంకో నేను మా క్లినిక్లో గమనించిందంటే ఎస్పెషలీ మీ ఏజ్ పేషెంట్ వస్తే బీపీ అని చెప్పేసి, లేకపోతే షుగర్స్ అంటే డయాబెటిక్ పేషెంట్స్ వాళ్ళకందరికీ చాలా రకాల మెడిసిన్స్ వాడుతుంటారు. సో దా వాళ్ళు చూస్తే ఒకసారి బాధ అనిపిస్తుంది, ఇన్ని రకాల మెడిసిన్స్ వేస్తుంటారా అని చెప్పేసి, అవునా కదా? సో అవన్నీ అవాయిడ్ చేయాలంటే మనం మీ ఏజ్ లో కూడా, అంటే మేము మాస్టర్ అథ్లెటిక్స్ అని కండక్ట్ చేస్తూ ఉంటాం. ఆ, నేను మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ని మాస్టర్ అథ్లెటిక్ అసోసియేషన్ అని చెప్పేసి, మేము thirty five years above age వాళ్ళని ఆ, ఈ క్రీడా రంగంలో చేస్తుంటాం. మనం లాస్ట్ మంత్ పాలిటెక్నిక్ లో చేసినాము, ఇప్పుడు స్టేట్ మీట్ గచ్చిబౌలిలో అయింది. ఇప్పటికీ డెబ్బై ఏజ్ వాళ్ళు, ఎనభై ఏజ్ పైబడిన వాళ్ళు సంబంధం లేదు. మనం అయ్యామనుకోండి, అమ్మ నాకు ఏది వచ్చేసింది, ఆ, మనం ఎందుకు గ్రౌండ్ పోవాలి, ఎందుకు మనం ఎక్సర్సైజ్ చేయాలి, ఆ, ఏదో టీం చూసుకొని పక్కన ఉంటే సరిపోతుంది, లేకపోతే పిల్లలు ఏదో చూసుకుంటే సరిపోతుంది అనుకో అనుకోవద్దు. సో మనం మనం నిన్న ఒక ముస్లాం డెబ్బై ఎనిమిది ఏళ్ళ ముస్లాం అడిగినా నేను, అతను సార్ పది కిలోమీటర్లు వన్ అవర్ ఫైవ్ మినిట్స్ కంప్లీట్ చేసిండు, డెబ్బై ఎనిమిది ఏళ్ళు. Sir what is your age sir అని అడిగినా, నో ఏజ్ ఫర్ మీ అన్నాడు, నాకు ఏజ్ లేదు అన్నాడు. అంటే that is only number. So మన ఏజ్ అనేది ఓన్లీ నంబర్. సో అందుకని మీకు మీరు ఏమాత్రం కార్డియాక్ ప్రాబ్లం రావద్దు, లేకపోతే డయాబెటిక్ రావద్దు, వేరే ఇతర డిసీజులు రావద్దు అంటే ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఇంపార్టెంట్ ఫస్ట్. సెకండ్ థింగ్ ఏమంటే మనము ఎక్సర్సైజ్ చేస్తే అలసిపోతాం, అలసిపోవడం వల్ల నిద్ర వస్తుంది. కనీసం మీ ఏజ్ వాళ్ళు కనీసం ఆరు గంటలు నిద్రపోవాలి, ఆరు నుంచి ఏడు గంటలు నిద్రపోవాలి. తర్వాత మంచి డైట్ తీసుకోవాలి. ఈ మూడు ఉంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు, డాక్టర్ దగ్గర పోనవసరం లేదు.
So అందుకని నా రిక్వెస్ట్ ఏమంటే, ఏజ్ అయిపోయిందని అనుకోవద్దు. మార్నింగ్ లేవగానే ఎక్సర్సైజ్కి వెళ్ళండి. లేదు మా మాస్టర్ అథ్లెటిక్స్ లో మీరు మెంబర్ అవుతానంటే నాకు ఫోన్ చేయండి, మిమ్మల్ని నెక్స్ట్ స్టేట్ స్టేట్ లెవెల్ కి స్టేట్ మీట్ తీసుకెళ్తా. దాంట్లో ఫైవ్ కే వాక్ ఉంటుంది, ఫైవ్ కే రన్ ఉంటుంది, టెన్ కే ఉంటుంది, ట్రిపుల్ జంప్ ఉంటుంది, జావెలిన్ త్రో ఉంటుంది. మీ ఏజ్ లో వాళ్ళు కూడా చాలా మంది చేస్తారు. చాలా మంది మీరు చూస్తే వాళ్ళు చూడడానికి వెళ్తాం, యాక్చువల్లీ ముచ్చటేస్తారు యాక్చువల్లీ ఆ ఏజ్ లో వాళ్ళు రన్ చేస్తుంటే. ఇప్పుడు మా ఏజ్ లో రన్ చేసే వాళ్ళు different, seventy five years seventy years వాళ్ళు రన్ చేస్తుంటే వాళ్ళు చూస్తే ముచ్చటేస్తుంది. కాబట్టి సో మన ఆరోగ్యం మన చేతిలో ఉంటది. మీరు ఎలా మీ లైఫ్ స్పాన్, మీ లైఫ్ ని అంటే రిమైనింగ్ లైఫ్ ని ఎంత బ్యూటిఫుల్ గా మీరు మలుచుకుంటారది మీ చేతిలో ఉంటది. కాబట్టి ప్రతి ఒక్కరు చెప్పేది ఏమంటే నిద్రపోండి, మంచిగా తినండి. ఈ మూడు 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 three things are very important. So age అయిపోయింది అని అనుకోవద్దు. Thank you, thank you.